రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రజాస్వామ్యబద్ధంగా విజయవాడ ధర్నాకు పిలుపునిస్తే ధర్నాను అడ్డుకునేందుకు అప్రజాస్వామికంగా ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులను చేయడాన్ని సిఐటియు జిల్లా కార్యదర్శి నాగమణి తీవ్రంగా ఖండించారు.
బుట్టాయిగూడెంలోని సిఐటియు నాయకులు ఆశా కార్యకర్తల వద్ద పోలీసులు పహారా ఏర్పాటు చేయడం, ఆశాలకు ఎక్కడ పడితే అక్కడ నోటీసులు ఇచ్చి ఇబ్బందులు గురి చేయడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వ నిర్బంధ కాండను నిరసిస్తూ మండల కేంద్రంలోని రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి తెల్లం రామకృష్ణ, గంగా భవానీ, శాంతికుమారి, మంగతాయారు, సామ్రాజ్యం, వీరలక్ష్మి, దుర్గాదేవి, పోసిరత్నం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 8వ తేదీన ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలనేసి శాంతియుతంగానే ఆశా వర్కర్ యూనియన్ సిఐటి అనుబంధంగా ఉన్న యూనియన్ పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగానే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున విజయవాడ చేరుకోవాలని ప్రయత్నం చేస్తే ముందస్తు అరెస్టులు ప్రభుత్వం పూనుకుంది. అట్లనే ఈ రోజు ఆశా వర్కర్లే కాదు, సిఐటి నాయకులను కూడా ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేసింది. ఆశా వర్కర్లను కూడా గృహ నిర్బంధాలు చేసి ఈ విధంగా శాంతియుతంగా చేయవలసిన ధర్నాన్ని ఉధృతం చేసింది ప్రభుత్వం. ప్రభుత్వాన్ని మేము ఏమడుగుతా ఉన్నాం, ఆశా వర్కర్లు ఈ రోజు 25 ఏళ్లుగా వర్క్ చేస్తా ఉన్నారు. ఈ రోజు కనీస వేతనం అమలు చేయడం లేదు. మేము అడిగేది గొంతమ్మ కోరికలు కాదు. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తా ఉన్నారు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లోనైతే ఫోన్ సిగ్నల్స్ ఉండవు. ఈ రోజు ఆన్లైన్ వర్కులు చేయమంటున్నారు, గ్రామాల్లోకి వెళ్ళి వర్క్ చేయమంటున్నారు. ఇదంతా పని భారంగా మారింది. అంతేకాదు, ఈ రోజు ఆశా వర్కర్లు నిర్వహిస్తున్న రికార్డులు కూడా వాళ్ళే ఈ రోజు వేల రూపాయలు వేసి కొనుక్కొని వాళ్ళు రికార్డులు రాస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇవ్వాల్సిన రికార్డులు కూడా ఆశా వర్కర్ల చేత కొనిపిస్తా ఉన్నారు. ఆశా వర్కర్లు ఏదైతే రికార్డులు రాస్తా ఉన్నారో అవి ప్రభుత్వమే ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలి. నాసిరకమైన ఫోన్లు ఇచ్చి ఈ రోజు వర్క్ చేయమంటే ఏ విధంగా సాధ్యమవుతుంది? ఈ రోజు వర్క్ చేయమంటే మీ సొంత ఫోన్ యూజ్ చేసి వర్క్ చేయమంటా ఉన్నారు. ఈ రోజు సొంత ఫోన్ 10,000తో సొంత ఫోనే కొంటారా, వాళ్ళ కుటుంబాన్ని గడుపుతారా అనేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. నిన్న చేసిన 8వ తారీఖున చేసిన కార్యక్రమాల్లోనే సిఐటి నాయకులు అక్రమంగా అరెస్ట్ చేశారు. అట్లనే ఆశా కార్యకర్తలు అక్రమంగా అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఈ కేసులను ఎత్తివేయాలి. ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ కార్యకర్తలందరినీ విడుదల.